హలో మిత్రమా, నేనే మీ ఫేవరెట్ 3 roses వచ్చేసాను. వస్తే వచ్చావు కానీ ఆ సంచి ఏందో చెప్పమ్మా అంటారా? ఆ సంచి ఏం లేదండి, 2 వారాల ముందే మేము తెచ్చుకున్న కూరగాయలు. సరే మేము ఏమేమి తెచ్చుకుంటాము, ఎలా తెచ్చుకుంటాం అనేది మీకు చూపిద్దామనేసి నేను వీడియో షూట్ చేశాను. కానీ అది పోస్ట్ చేయడానికి నాకు ఇన్నాళ్ళు టైం పట్టింది. ఏమమ్మా నువ్వు అంత బిజీగా ఉంటావా, పెద్ద ఖాళీగానే ఉండవా, 5 నిమిషాలు వీడియో పోస్ట్ చేసే కూడా నీకు ఖాళీ లేదా అని అంటారా? ఏం చేద్దామండి, పిల్లలతో ఒక్కొక్కసారి కుదరదు. దీని తర్వాత షూట్ చేసిన వీడియోస్ కూడా అవి బాగున్నాయని చెప్పేసి దాన్ని షూట్ చేసేసాను ముందు. అదే I mean post చేసేసాను, షూట్ కాదు, షూట్ చేసిన వీడియోస్ని పోస్ట్ చేశాను. ఇదేమో కూరగాయల వీడియోనే కదా అని సరే అని చెప్పి ఆఫ్టర్ ఆల్ అనుకున్నాను. కానీ ఇప్పుడు ఇదే మిగిలింది గతి, ఇంకేం చేద్దాం సరే అని చెప్పేసి మీకు చూపిద్దాము. సరే మేము ఏమేమి తెచ్చుకున్నాం, ఎలా తెచ్చుకున్నాం అని చెప్పి చూపిస్తాము. చూడండి చూడండి, ఇవేమో ఆనియన్స్ తీసుకున్నాను చూడండి, 2 kgs అలా తెస్తాడు ఆనియన్స్. ఇంక ఇలాగా టమోటాలు, పచ్చిమిర్చి ఇవన్నీ ఇలాగా కవర్లలో తీసుకొచ్చేసాడండి. నాకు పిల్లలతో చాలా ఇబ్బంది కదా, మళ్ళీ అవి అన్నీ సర్దుకొని అవన్నీ ఒకటి అన్నీ అందులోనే వేసుకొని వచ్చేస్తే చాలా కష్టం నాకు ఏర్పించుకొని మళ్ళీ వాటిని ఏవేవి ఐటమ్స్ దాన్ని అన్ని పక్కన పెట్టి మళ్ళీ వాటిని వేరే వాటిలో స్టోర్ చేసుకుని అన్నీ కష్టమని ఆయన ఇక్కడి నుంచే కవర్స్ తీసుకెళ్ళి కవర్స్లో వేయించుకొని తీసుకొచ్చేసారు. అలా టమోటా, పచ్చిమిర్చి, బెండకాయలు ఇలాంటివన్నీ. ఇంకో చూసారా నిమ్మకాయలు, నిమ్మకాయలు ఇప్పుడు తక్కువనే ఉన్నాయి కానీ చలికాలం అయితే 10 రూపాయలకు ఒకటి అండి, 10 రూపాయలకు ఒకటి, 20 రూపాయలకు ఒకటి కూడా కొనుక్కున్న రోజులు ఉన్నాయి. ఇప్పుడు చలికాలమే కాబట్టి కొంచెం తగ్గినాయి అన్నమాట. ఇక బీరకాయలు చూసారా, బీరకాయలు మా ఆయన కూరగాయలు తేవడమే సరిగ్గా చేతరాదండి. ఏం చేద్దాం చూడండి, బీరకాయలు చూడండి ఎలాగా ఇదైపోయినాయో, ముదిరిపోయినాయో. ఆల్రెడీ ముదిరిపోయినట్టు తెస్తే మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి మనం చేసేటప్పటికి ఇంకా ముదిరిపోతాయి కదా. ఆ మాట చెప్తే విననే వినడు. చూసారా, ఇలా ఆకుకూరలు మాత్రం ఇలాగా కట్ చేసి నేను బాక్స్లో స్టోర్ చేసేసుకుంటాను. కొత్తిమీరకి మాత్రం నేను న్యూస్ పేపర్ వేసుకుంటానండి. న్యూస్ పేపర్ వేసుకొని బాక్స్లో పెట్టుకుంటే చాలా రోజుల వరకు ఫ్రెష్గా అలానే ఉంటుంది. ఇలా కట్ చేసి పెట్టుకొని ఒక బాక్స్లో న్యూస్ పేపర్ వేసి దానిలో వేసేసుకుంటాను. అది ఎలాగనంది చూడండి, మీకు అందరికీ మ్యాక్సిమం తెలిసే ఉంటుంది, తెలియకుండా ఎవరూ లేరు. ఇప్పుడు అందరికీ తెలుసు, తెలియకుండా ఎవరికి ఉంటుంది చెప్పండి. ఈ టిప్ అనేది చాలా యూస్ఫుల్. కానీ కొంతమంది నెగ్లెక్ట్ చేస్తారు, ఏముందులే పెట్టుకోవచ్చులే, ఏముందులే అనుకుంటారు. కానీ ఇలా స్టోర్ చేసుకొని చూడండి, మళ్ళీ మళ్ళీ ఇలానే స్టోర్ చేసుకుంటారు. మనం కొత్తిమీర మొత్తం అయిపోసుకునేంత వరకు అలాగే ఫ్రెష్గా ఉంటుంది. ఇలా పేపర్ వేసి కాకపోతే పైన కూడా కొంతమంది కింద ఒకటే వేస్తారు, పైన కూడా వేయాలి, పైన కూడా కవర్ చేయాలన్నమాట. అలా వేయాలి, నేను వేసాను కదా, అలా వేస్తేనే ఫ్రెష్గా ఉంటుంది. ఎందుకంటే ఫ్రిడ్జ్లో వాటర్ అది స్వెట్టింగ్ లాగా పడుతుంది కదా, అది ఈ న్యూస్ పేపర్ అంతా పీల్చేసుకుంటుంది అనమాట. కాబట్టి దానికి కుళ్ళిపోకుండా ఉంటాయి ఆకులు, దానికి పట్టకుండా, కొత్తిమీరకు పట్టకుండా ఆ వాటర్ డ్రాప్లెట్స్ అనేవి ఈ న్యూస్ పేపర్ పీల్చుకోవడం వల్ల అలాగా అవుతుందన్నమాట. మంచిగా ఉంటుంది చాలా రోజుల వరకు. ఇదేమో చుక్కకూర అనుకుంటా కదా, చుక్కకూర. ఇది మాత్రం ఎక్కువ పీసులు పీసులు కట్ చేయను, ఇలానే ఓన్లీ రూట్స్ మాత్రం కట్ చేసి పెట్టుకుంటాను. బాక్స్లలో స్టోర్ చేసుకొని చూడండి ఒకరోజు మీరు ఎంత బాగా యూస్ఫుల్ అవుతుంది బాగా, మంచి టిప్. పుదీనా మాత్రం మేము ఎప్పుడు తెచ్చుకోము మ్యాక్సిమము. పుదీనా లాస్ట్ టైం బగారా రైస్ చేసుకున్నాను, అందుకనేసి తెచ్చాడు పుదీనా. కానీ పుదీనా అన్నిట్లో వేసుకుంటే చాలా మంచిదండి, కూల్ కదా అది, ఒంటిలో ఏదైనా వేడి ఉన్నా కూడా తీసేస్తుంది కదా. కాబట్టి తెచ్చుకొని పెట్టుకుంటే ఏం తప్పులేదు, కానీ మేము తెచ్చుకోము ఏందో మరి. <laughs> అంతే కదా, హెల్దీ అనేటివి మనం తెచ్చుకోం కదా. ఇంకోటి ఈ ఆకు చూసారు, నేనైతే ఎప్పుడు చిన్నప్పుడు చూసేదాన్ని, ఎప్పుడు పిచ్చి పిచ్చి మొక్కలు అనుకుని వదిలేసేవాళ్ళం మేము. అలాంటిది ఈ ఆకు తీసుకొచ్చి పప్పులో వేయమన్నాడు. గురుగాకు అంటారంట దీన్ని. మీకు తెలుసా ఈ ఆకు? మీకు తెలిసింటే మీరు ఒకసారి కామెంట్ చేయండి నాకు. ఈ ఆకు గురించి మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి. ఈ ఆకులు తెస్తే ఇదే తలనొప్పి అండి, ఒలుచుకొని ఎత్తి పెట్టుకోవడం చాలా కష్టం. చూసారా, దానికి అలా మొగ్గలు వచ్చినాయి. అవి పెద్దవి పూల్లాగా ఇట్లా వైట్ కలర్ లాగా అవుతాయంట. అవుతాయంటే కదా, నేను చూశాను చిన్నప్పుడు మా చేనులలో నేను చాలా చూసేదాన్ని. కానీ అవి ఇలా కూర చేసుకొని తింటారని మేమైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. మాకైతే ఎన్నో ఉండేవి, అప్పుడేమో నెగ్లెక్ట్ చేసి పడేసాం. అదే చెప్తున్నాను కదా, మనకు దొరికేటప్పుడు మనకు దాని విలువ తెలియదు, మనకు దొరకనప్పుడే దాని విలువ తెలుస్తుంది. అది పప్పులో వేసుకుంటే చాలా బాగుండింది నిజంగా, చాలా అంటే చాలా సూపర్గా పప్పు టేస్ట్ మాత్రం సూపర్గా ఉండింది. నేను వేసుకొని చూశాకే మీకు చెప్తున్నాను, మీరు కూడా ఎక్కడైనా దొరికితే అసలు మిస్ చేసుకోవద్దండి, చాలా టేస్ట్గా ఉండింది. ఖచ్చితంగా తెచ్చుకొని వాడుకోండి, చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. అవేంటమ్మా అని అడగద్దు. అదండి మా కూరగాయల మ్యాటరు. చూసారా, అన్నీ ఒలుచుకొని కూర్చొని సర్దుకొని మళ్ళీ అవన్నీ క్లీన్ చేసుకునే వాడికి దోలు తీరుతుంది. మనం ఏందా నా సండే రోజే తెచ్చుకుంటాం, ఆ రోజే బాగా ఆయన ఖాళీగా ఉంటాడు కాబట్టి సండే రోజే తెచ్చుకుంటాం. అప్పటికే ఒక సైడ్ చికెను, ఒక సైడ్ బగారా రైసు అన్నీ అవుతూ ఉన్నాయి. ఇంకా అది ఒలిచే టైం లేదు నాకు. నాకు కావాల్సిన ఆకులు మాత్రం ఒలుచుకునేసి మిగతా అన్నీ ఇంకా ఆ పుదీనా మాత్రం ఒలచకుండా నాకు అవసరమైనవి మాత్రం, నాకు ఎంత బగారా రైస్లోకి ఎంత అవసరమో అంత వాడుకునేమైనా ఒలుచుకొని మిగతా తర్వాత ఒలుచుకొని పెట్టుకున్నాను. మళ్ళీ తర్వాత క్లీన్ చేసుకున్నాను. ఈ తర్వాత అందులో ఆ రోజు మూవీకి వెళ్ళే పని ఉండి, అందుకే చాలా మూవీకి వెళ్ళాం కదా, మూవీ వ్లాగ్ చూసింటారు. ఇవన్నీ క్లీన్ చేసుకున్నాను ఆ రెడీ అయ్యే టైంలోనే. ఆ రెడీ అవ్వకముందు ఇవన్నీ క్లీన్ చేసుకొని ఇవన్నీ సర్దుకొని పెట్టుకునేసరికి లేట్ అయిపోయింది. ఇంకా మళ్ళీ ఆ పుదీనా కూడా ఒలుచుకుంటా కూర్చుంటే ఇంకా లేట్ అయిపోతుంది, తర్వాత ఒలుచుకున్నాను. ఇలా బాక్స్లో అన్నీ సర్దుకొని పెట్టుకునేసాను. ఇంతవరకు నా వీడియో చూసినట్లయితే, నచ్చినట్లయితే thank you for watching. Please subscribe, like.